తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నాయకుడు పాకాల శ్రీహరి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మేలు జరుగుతుందని, గిట్టుబాటు ధరలు కాంగ్రెస్ ఇస్తుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరని తీసుకువచ్చి రైతులకు అన్యాయం చేశారు. ధరను నుంచి మేలు కన్నా కీడు ఎక్కువగా జరిగిందని ప్రతి రైతు ఇబ్బంది పడ్డారు. గత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. దాదాపు ఇరవై లక్షల మంది రైతులను మోసం చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదని తీవ్రంగా విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర రైతుల సంఘం తరపున రైతులను ఆదుకునే కాంగ్రెస్ కు మా మద్దతు తెలుపుతామని ఆయన తెలియజేశారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి డాక్టర్ మల్లు రవిని భారీ మెజార్టీతో గెలిపించాలని, రైతులకు గిట్టుబాటు ధర కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని ఆయన అన్నారు. రైతు గురించి ఆలోచన చేసే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతు యొక్క కష్టసుఖాలు తెలుసని ఈ కార్యక్రమంలో మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి హబీబ్, రైతు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రైతుల శ్రేయస్సు కొరకు నిరంతరం పాటుపడుతున్నాము. ఈరోజు ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ రైతు సోదరులకు, అట్లాగే మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ రైతు సోదరులకు మరియు తెలంగాణ రైతు సోదరులకు అందరికీ ఒక రైతు నాయకునిగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ స్వామినాథన్ సిఫారసు అమలు చేస్తా అని చెప్పింది కాబట్టి ఏ విధంగా చూసినా కానీ మనం పండిస్తున్నటువంటి అన్ని ప్రధాన పంటలకు ఒక వెయ్యి నుంచి మూడు వేల రూపాయల వరకు క్వింటల్ ఒక్కంటికి కనీస మద్దతు ధర పెరిగే అవకాశం ఉన్నది. మనం పండిస్తున్న పంటలకు మద్దతు ధర పెరిగినప్పుడు మన జీవితాలు బాగుపడతాయి. రైతులందరము ఇరవై సంవత్సరాలకు పైగా కోరుతుంది ఏంటంటే లాభసాటి ధర పెట్టండి పెట్టండి అంటున్నాము, ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రైతులకు లాభసాటి ధర రావడం లేదని గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో ఈసారి స్వామినాథన్ సిఫారసుల ప్రకారం మేము కనీస మద్దతు ధర ఇస్తాం రైతులకు తప్పకుండా అని చెప్పారు. అంతేకాకుండా కనీస మద్దతు ధర ప్రకటించిన దానికి చట్టబద్ధత కూడా కల్పిస్తామని చెప్పారు. చట్టబద్ధత అంటే లీగల్ శాంక్టిటీ, దానికి లీగల్గా హక్కు ఉంటుంది రైతుకు. ఆ రేట్ ప్రకారం రైతు అమ్ముకోవాలి, అంతకు తక్కువ కొనకూడదు, ఎవరు కొనప్పుడు గవర్నమెంట్ కొంటుంది ఆ రేటు. ఇవే కాకుండా పంట నష్టం జరిగినప్పుడు ఏదైనా కారణం చేత పంట నష్టం జరిగితే సంబంధిత రైతుకు ముప్పై రోజుల లోపల నష్టపరిహారం వచ్చే విధంగా పంటల బీమా పథకం కూడా అమలు చేస్తామని కూడా జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. రైతులను వేధిస్తుంది ఇంకొకటే ప్రధాన సమస్య ఏంటంటే ప్రైవేట్ అప్పులు, వీటి మీద అధిక వడ్డీ. ఆ అధిక వడ్డీల నుంచి ప్రైవేట్ అప్పుల నుంచి బయటేయడానికి జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు పర్మనెంట్గా చేసి శాశ్వతంగా ఏర్పాటు చేసి ఏ రైతుకైనా అప్పుల బాధలో ఉందంటే అప్పు మాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు కమిషన్లో చెప్పింది.
జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఈ విషయాన్ని రైతులకు చాలామందికి తెలియదు కాబట్టి మేము రైతులో తీసుకుపోవడానికి రైతు నాయకులాగా మేము బయటకు వచ్చి అన్ని కాన్స్టిట్యూన్సీలో తిరిగి చెప్తున్నాం, రైతులందరూ గమనించాలి. అయితే ఇది ఇలాంటి అవకాశం మనకు ఇన్ని రోజులు ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు గత పది సంవత్సరాలు బీజేపీ ఏమో కేంద్రంలో అధికారం ఉంది, బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారం ఉంది. ఈ రెండు కూడా రైతు వ్యతిరేక పార్టీలు. ఈ రెండు పార్టీలు పది పది సంవత్సరాలు పాలించిన తర్వాత ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ రైతుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టు ఉంది. ఏ ఒక్క రైతు కూడా దేశవ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతు ఏ ఒక్క రైతు కూడా ఆయన భార్య బిడ్డల పేరు మీద ఐదు నుంచి పదివేల రూపాయలు కూడా బ్యాంకులో దాచుకున్న సందర్భాలు ఎక్కడ కనపడతలేవు. సిగ్గుపడాలి జాతి. అంతేకాకుండా ఈరోజు ఏదైనా బిడ్డ పెళ్లి ఉందంటే రైతు పొలమని నమ్ముకోలే, అప్పన్న దేవాలే తప్ప పంటలు పండించి పెళ్లి చేసే పరిస్థితి లేనే లేదు. పిల్లలకు పైసా ఏదైనా అమ్ముకోవాలి, లేకుంటే అప్పు తెచ్చుకోవాలి.
చెప్పాలన్నా.
ఇలాంటి పరిస్థితుల్లో రైతులను రైతుకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఎంఎస్సీ సరిపోవడం లేదు కాబట్టి రైతుకు మంచి ధర ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎంఎస్పి స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మేము కనీస మద్దతు ధర నిర్ణయిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. మోడీ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా ఐదు వేల చిల్లర ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు వరకు ఉండాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఉన్నది. అయితే ప్రతి సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం అడుగుతుంటారు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మీకు ఎంత ఖర్చు వస్తుంది, రైతుకి ఏం చేయాలి, ఎంఎస్పీకి సూచనలు ఇవ్వమని అడుగుతుంటారు. మన రాష్ట్ర ప్రభుత్వము మన ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఇప్పుడు నడుస్తున్న రేట్ల కొరకు వరికి ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు పెట్టాలని చెప్పి చెప్పింది కనీస మద్దతు ధర క్వింటాల్కు. వారు రెండు వేల ఇది ఇస్తాం ఈ పేపర్స్ రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు, ఐదు వేలు ఎక్కడ, రెండు వేల ఒక వంద ఎనభై మూడు ఎక్కడ. ఇంత తక్కువ రేట్ ఇచ్చేసరికి రైతు పాప కష్టపడుతుండు, పంట పండిస్తుండు, ఐకేపీ సెంటర్ లారీలు లోడ్లు కావాలి అంటుండు, అన్నీ అమ్ముకున్నాక చూస్తే బ్యాంకులో ఒక్క రూపాయి కూడా మిగులుతలేదు రైతు. అయితే రైతు శ్రమను దోచుకుంటుంది మోడీ ప్రభుత్వము. రైతును జాతికి ఆహార భద్రత కల్పించే ఆహార ఉత్పత్తులు పండించే ఒక మిషన్ లాగా, ఒక బానిసలాగా ట్రీట్ చేస్తుంది. రైతుకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తలేదు, రైతుకు సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవకాశం ఇవ్వడం లేదు. అలాగే మొక్కజొన్నకు మూడు వేల ఒక వంద ఇరవై మూడు రూపాయలు కనీస మద్దతు ధర ఉండాలి స్వామినాథన్ సిఫారసు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పంపింది. ఈ ధరలు రైతులము రైతు నాయకులము రాసిన ధరలు కావు, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఇది మొక్కజొన్నకు మూడు వేల ఒక వంద ఇరవై మూడు ఉండాలంటే రెండు వేల తొంభై రూపాయలు మాత్రమే పెట్టింది. ఇందులో వెయ్యి మీద తగ్గించింది. కందులకు పదకొండు వేల ఒక వంద అరవై ఆరు రూపాయలు ఉండాలని చెప్పినప్పుడు కేవలం ఏడు వేలే. ప్రత్తికి పదిహేడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఉండాలని చెప్పినప్పుడు ఏడు వేల ఇరవై రూపాయలు ఇస్తుంది. అందుకే మనం పత్తి రైతులు ఆత్మహత్యలు అవి ఎక్కువ చూస్తుంటుంటాం. ఈ ధరలు వచ్చినప్పుడు రైతు మళ్ళీ రాజుగా బ్రతికే అవకాశం ఉంటుంది. ఈ ధరలను ఈ ధరలు చెప్పలేదు కానీ స్వామినాథన్ సిఫారసుల ప్రకారం ధరలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈ ధరలు ఎక్కువైతుంటాయి, తక్కువ అవుతుంటాయి. ఒకసారి పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ఖర్చులు అవన్నీ తగ్గిస్తే తగ్గొచ్చు, పెరిగితే డబల్ కావచ్చు. ఇవి ఎట్లయినా సరే రైతు పెట్టిన పెట్టుబడికి దానికి సగము ప్రాఫిట్ కలిపి పంటల ధర నిర్ణయించేది స్వామినాథన్ సిఫారసు అలా ఇస్తాను కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చాలామంది రైతులకు అనుమానాన్ని తెలియదు, ఇంత రేటు బెనిఫిట్ వస్తుంది రైతులకు ఎవరికి తెలియదు. ఈ విషయం తెలుసుకోవాలి. మనకి ఇప్పుడు తప్పినట్టయితే ఇంత మంచి రేట్లు మళ్ళీ దొరకకపోతే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇలాగే మనం అప్పులతో బ్రతకాల్సి ఉంటుంది రైతులందరూ. కాబట్టి వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకుందాము. మన కులాలకు, మతాలకు, జా అన్నిటికీ దూరంగా ఉండి మన రాజకీయ పార్టీ అని కూడా అనుకోవద్దు. మనకి ఏడ బెనిఫిట్ అయ్యి మన భవిష్యత్తు బాగుంటుందో అట్టి పార్టీని మనం గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ దేశ జనాభాలో యాభై శాతం పైగా రైతులేమో ఉన్నాం కాబట్టి మనం అందరం ఏకపక్షంగా ఏ పార్టీకి వేస్తే ఆ పార్టీ గెలుస్తుంది. కాబట్టి వాళ్ళే కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ కేంద్రంలో అధికారం రావాలంటే ఇక్కడ నాగర్ కర్నూలులో మల్లు రవి గారు అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలి రైతులు. మనం మన మహబూబ్ నగర్లో డాక్టర్ వంశీ చంద్ర రెడ్డి గారిని ఆయన కూడా అత్యంత మెజార్టీతో గెలిపించాలి. ఇంతే కాకుండా తెలంగాణ మొత్తం కూడా పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు మనం గెలిపించుకున్నట్టయితే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు ఈ రేట్లు అమలయ్యే అవకాశం ఉన్నది. మనం కాంగ్రెస్ పార్టీ చెప్పినప్పుడు ఎందుకొరకు నమ్మాలి అంటే కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ బలంగా ఉన్నారు. వాళ్ళని చూసి మనం అందరం ముందుకు పోతున్నాం. వీళ్ళు గతంలో పది సంవత్సరాలు ప్రధానమంత్రి పీఠంలో ఏ రోజు అంటే ఆ రోజు కూర్చుండే అవకాశం ఉండే, కానీ ఒక్క రోజు కూడా అటువైపు కన్నెత్తి చూడలేదు. ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసిన మహాపురుషులు వాళ్ళు. వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ నాయకత్వాన్ని మనం నమ్మాలి, విశ్వసించాలి. వాళ్ళు చిత్తశుద్ధిని కూడా మనం డౌట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట ఇచ్చినట్టు వెనుక పోతున్నారని మనం అనుమానపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అధికారులు మాత్రం రైతులకు ఏదైనా ఫైల్ మూవ్ చేసి బెనిఫిట్ కావాలంటే అంటే ఓడిస్తేనే రైతులు బాగుపడతారు. మోడీ కేంద్రంలో అధికారంలో ఉండమంటే మనం ఇలాగే బతుకుతాం. తర్వాత మన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చూడాలి. బీఆర్ఎస్ కూడా వాళ్ళకు జాతీయ ఏజెండా ఏం లేదు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి మీకు ఎక్కడ కనిపించినా, వాళ్ళ నాయకులు కనిపించినా మీరు కేంద్రంలో అధికారంలోకి పోతే రైతులకు ఏం చేస్తారంటే ఏం లేదు వాళ్ళ దగ్గర చెప్పేది. వాళ్ళకి ఎజెండా లేదు రైతులది. అంతేకాకుండా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాల వరకు ఏ ఒక్క రోజు కూడా రుణమాఫీ చేయకపోయేసరికి రైతులకు అసలు కన్నా వడ్డీ ఎక్కువైంది. బ్యాంకులో పరపతి పూర్తిగా దెబ్బతిన్నది. ఇరవై లక్షల మంది అకౌంట్లు ఆగిపోయి ఉన్నాయి రైతులే పాపం దెబ్బతిన్నాయి. మళ్ళీ బ్యాంకు పోతలేరు, ఇంకా అప్పు కావాలంటే పోలేకపోతున్నారు బీఆర్ఎస్ చేసినది. అంతేకాకుండా రైతుల మీద పడి అభివృద్ధి పనులన్నీ అవసరం ఉన్నా లేకున్నా భూదాహము అనేకమైనటువంటి భూములు సేకరించి లక్షలాది ఎకరాల భూములు సేకరించి సగం రేటు కన్నా తప్పించి ఇయ్యకపోతే బెదిరించి లాఠీచార్జ్ చేసి ఎన్ని తీర్లు కష్టపడాలో అన్ని తీర్లు కష్టపెడితే రైతులందరూ భయభ్రాంతులయ్యారు. మనం ఎన్నుకున్న ప్రభుత్వమే ఏమా ఏనా ఇది మన మీద వాడి దాడి చేస్తుంది ఏందని రైతులు భయపడ్డారు. అలాంటి భయంకరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీ కల్పించింది.
ఒక్కరోజు కూడా పంట నష్టం అయితే పరిహారం ఇవ్వాలని ఆలోచించలేదు. దాంతోపాటు ధరణి పోర్టల్ తీసుకొచ్చి లక్షలాది రికార్డులు తప్పుగా రికార్డు చేసి ఒక్కరోజు కూడా వీటిని సరి చేసే ప్రయత్నం చేయలేదు. రైతులందరూ రోడ్ల మీద గత ఐదు ఆరు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నారు. ధరణిలు కావాలని వాళ్ళకు రైతు ఎజెండా ఇప్పుడు పార్లమెంట్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళకి అనవసరం, మనం వేసినా కానీ రైతులకు వాళ్ళు ఏం మేలు చేయరు. మోడీ గారు కూడా పంటల బీమా అమలు చేసేందుకు చిత్తశుద్ధితో పనిచేయలేదు. పంటల బీమా పథకం పంటలు నష్టమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం లేదు, కేంద్ర ప్రభుత్వం లేదు, రైతులు దెబ్బతిన్నారు. ఈ తక్కువ నిర్ణయించినప్పుడు కనీస మద్దతు చట్టబద్ధత కూడా ఆయనకి ఇష్టం లేదు. బ్యాంకుల నుంచి రైతులకు అప్పులు ఇస్తేందుకు ఇష్టం లేదు. అంతేకాకుండా రైతులు ప్రైవేట్ అప్పుల నుంచి బయటకు తీసుకొస్తందుకు పంట రుణాలకు అదనంగా రెండు మూడు లక్షలు రైతులకు అప్పులు ఇప్పిద్దాం బ్యాంకుల నుంచి, ఆ ఆలోచన కూడా ఎన్నడూ చేయలేదు. రైతులు అంటే మనం శత్రు దేశస్తులాగా చూస్తున్నాడు కానీ కన్న బిడ్డల్లాగా చూడడానికి మోడీ ఏ రోజు కూడా ఇష్టపడలేదు. ఇప్పుడు మనకు వచ్చిన అవకాశం ఏంటంటే సువర్ణ అవకాశము. కాంగ్రెస్ పార్టీని మనం నమ్ముదాము, వాళ్ళ చిత్తశుద్ధిని నమ్ముదాము. వాళ్ళు స్పష్టంగా మనకు రైతుకు ఎంఎస్పీ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం అని చెప్పారు. ఏ లెక్కన చూసినా మేము కరపత్రాలు కూడా కొట్టి పంచినాము ఏ విధంగా రేట్లు తేడా ఉన్నాయని చెప్పి. అయితే ఏ లెక్కన చూసినా రెండు మూడు వేల తేడా తగ్గకుండా కనీస మద్దతు ధర అన్నిటికీ పెరుగుతాయి, అన్ని పంటలకు. వాళ్ళు ఈ ప్రకటించిన మద్దతు ధరకు చట్టబద్ధత కూడా అన్నారు, పంటల బీమా కూడా అమలు చేస్తామని చెప్పారు. పంటల బీమా కూడా కాకుండా రుణమాఫీ కమిషన్ కూడా ఇస్తామని చెప్పారు. రుణమాఫీ అంటే బాధల్లో ఉన్న రైతు దరఖాస్తు పెట్టుకోవచ్చు, నేను నేను తట్టుకోలేకపోతున్నా, బాధలు ఎక్కువ ఉన్నాయి, కమిషన్ దరఖాస్తు పెట్టుకుంటే ఎంక్వైరీ చేస్తారు. నిజంగా బాధలు ఉంటే బతికిస్తారు. ఎందుకంటే రైతు అప్పులతో చనిపోవడం ఎవరికి ఇష్టం ఉండదు. ఇంతకుముందు ఏ ఏ చెప్పుకోవాలో తెలియదు. కమిషన్ ఉంటే కమిషన్కు దరఖాస్తు పెట్టుకుంటే వచ్చి ఎంక్వైరీ చేస్తారు. నిజంగానే అప్పులు ఉన్నాయి, నిజంగానే పరిస్థితి భయంకరంగా ఉందంటే వెంబడి ఎన్ని మాఫీలు ఉంటే అన్ని మాఫీ చేస్తారు. ఇంకా మళ్ళీ బతుకు దొరికి ఇంకేమైనా కల్పిస్తారు. అట్లా అవి చేస్తామని చెప్పి అది చేయాల్సిన అవసరం ఎప్పుడో చేయాల్సి ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెప్పింది, కాంగ్రెస్ పార్టీ మనం నమ్మి ఇక్కడనే కాకుండా మనకు వచ్చి లేకపోయినట్టయితే మనం ఇంకొక ఐదు సంవత్సరాలు ఇట్లనే అప్పులు బతుకు బతుకుతాము. మోడీ గారికి కానీ బీఆర్ఎస్ కానీ ఓటిస్తే మన ఏళ్ళతోని మన కన్ను పొడుచుకున్నట్టే ఉంటుంది. రైతులందరూ గమనించాలి. మనం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ నమ్ముదాము. మనము మన పిల్లల భవిష్యత్తు కొరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇక్కడ.